పరమ గురువులైన Master CVV గారి పాదారవిందములకు నమస్కారములు. పిడుగురాళ్ల కేంద్రం చాలా విశిష్టత గల కేంద్రం. Master CVV గారు, వారి డైరెక్ట్ మీడియం అయిన మాస్టర్ ఎంఎన్ గారు, వారి డైరెక్ట్ మీడియం అయిన MBS గారు, వాళ్ళ ద్వారా వచ్చిన మహాలక్ష్మమ్మ గారు. సో ఇప్పటికీ అనుస్యూతంగా నిరంతరాయంగా ఎక్కడ ఆపకుండా ప్రార్థనలు జరిగిన ప్రదేశము అంటే కేవలం పిడుగురాళ్ల కేంద్రం మాత్రమే. Master CVV గారు ఫిజికల్ బాడీ వదిలేసినప్పుడు అతనికి చాలా ఆప్తంగా ఉన్న మీడియంస్ కూడా నిరాశ చెంది కొన్ని రోజులు ప్రార్థనలు నిలిపివేసిన సందర్భం కూడా ఉంది. ఫిజికల్ ఇమ్మార్టాలిటీ లేదా ఈ అమరత్వము, బ్రహ్మత్వము అది ఇచ్చే మాస్టర్ గారే ఆయనే చనిపోతే మనకు ఈ యోగం ఎందుకు చేయాలి, మనకు ఈ బ్రహ్మత్వం కానీ అమరత్వం కానీ మనకు ఎవరిస్తారు అనే ఒక నిరాశతో చాలామంది తమ ప్రాక్టీస్ని స్టాప్ చేశారు. కానీ హిస్టరీ అంటే మనం ఒక చూసుకుంటే అప్పుడు కూడా పిడుగురాళ్లలో ప్రార్థనలు ఏ అంతరాయం లేకుండా నిరంతరంగా నడిచాయనేది ఒక ప్రతీతి. సో అట్లా కంటిన్యూటీ ఆఫ్ ప్రేయర్స్ అనేది మనకు మొత్తం అన్ని చోట్ల అన్ని కేంద్రాలు కంపేర్ చేస్తే కేవలం పిడుగురాళ్లలో మాత్రమే జరుగుతుంది. సో అది మన ఈ కేంద్రం యొక్క స్పెషాలిటీ. రెండోది, MBS గారు అందరికీ తెలుసు, అంటే చాలా డెడికేటెడ్ అంట. మాస్టర్ గారికి సంపూర్ణ శరణాగతితో శ్రద్ధాభక్తులతో సాధన చేసిన మహా గొప్ప వ్యక్తి MBS గారు. ఎంఎన్ గారితో ఉన్న ఎంఎన్ గారి ద్వారా అంటే MBS గారి తల్లి తండ్రి వాళ్ళు కూడా కొన్ని అనారోగ్య సమస్యల ద్వారా కష్టపడేటప్పుడు ఏ మందు పనిచేయకుండా ఉన్నప్పుడు మాస్టర్ ఎంఎన్ గారి కలుస్తారు. కలిసినప్పుడు ఆయన తనతో పాటు కూర్చొని ప్రార్థనలు చేయించి వాళ్ళ ఆరోగ్యము సంపూర్ణంగా బాగవుతుంది. అప్పుడు ఆయన ఆదినారాయణమూర్తి.
ఆయన కూడా ఈ యోగంలో ఎంఎన్ గారి ద్వారా ఇనిషియేషన్ తీసుకొని ప్రార్థనలు చేస్తూ ఆయన కూడా కొన్ని రోజుల తర్వాత మనం ప్రాణా ట్రీట్ అంటాం. మన యోగా ప్రిన్సిపల్స్ రెండు, prana treat and yoga teach. So అందులో ఒకటైన ప్రాణా ట్రీట్ని ఆయన తీసుకొని చాలామంది రోగులకు కూడా చాలా స్వస్థత కలిగిస్తారు. అప్పుడు MBS గారు కూడా మాస్టర్ ఎంఎన్ గారు కలిసి ఇనిషియేషన్ తీసుకుంటారు. కొన్ని రోజుల తర్వాత నువ్వు పిడుగురాళ్ళలో కానీ మాచర్లలో కానీ ఇంకోటి ఏదో ఊరు చెప్తారు, అక్కడ నువ్వు ఒక సెంటర్ని స్థాపించి యోగార్థులకు కానీ రోగార్థులకు కానీ ఎవరైనా వస్తే వాళ్లకు మార్గదర్శనం ఇచ్చి ఈ మార్గంలోకి తీసుకొచ్చి వాళ్ళను ఏమంటారు తరించే మార్గాన్ని చూపించు, ఈ పని నువ్వు చెయ్యి, నువ్వు సామాన్య వ్యక్తి కాదు, ఈ కేవలం ఈ సాంసారిక జీవనంలో ఉంటూ నీ జీవనాన్ని వ్యర్థం చేసుకోవద్దు అని చెప్తారు. అప్పుడు ఆయన గుంటూరు కాలేజీలో BA చదివి ఉంటారు, పూర్తిగా కూడా కాదు. దాని తర్వాత ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఎంఎన్ గారు పిలిచి, నువ్వు ఉద్యోగం చేయొద్దు, నువ్వు కేవలం ఈ కేంద్రాన్ని మాత్రమే నడుపు అంటారు. మరి ఉదర పోషణార్థం ఏమి అంటే, నువ్వు నన్ను మాస్టర్గా నమ్మినావు కదా అంటే అతను సరే అవును అంటాడు. అప్పుడు మాస్టర్ ఎంఎన్ అంటారు, నన్ను నువ్వు సంపూర్ణంగా నమ్మినావు కాబట్టి మాస్టర్ అని. మాస్టర్ ఈ విశ్వమంతా చూసే మాస్టర్ ఉన్నప్పుడు కేవలం నీ యొక్క కుటుంబం నేను పోషించలేనా? నేను పోషిస్తాను. ఎప్పుడూ నువ్వు డబ్బు కోసం కానీ ఇంకోటి కోసం కానీ ఎక్కడా చేయి చాపనవసరం లేదు అనే మాట చెప్పి ఎంఎన్ గారు అష్యూరెన్స్ ఇస్తారు. అదే మాటపై నిలబడి MBS గారు కేంద్రాన్ని స్థాపించి అందరికీ వచ్చిన వారి అందరికీ మార్గదర్శనం ఇస్తూ లేదా దీక్షనిస్తూ చేసి దాదాపు 33 సంవత్సరాలు ఆయన యోగాన్ని అనిశ్చితంగా అంటే వితౌట్ ఎనీ బ్రేక్స్ కంటిన్యూగా చేసి ఆయన ఫిజికల్ ఇమ్మార్టాలిటీ పొందిన అత్యుత్తమ యోగి లేదా యోగా ఫ్రెండ్ MBS గారు. సో అలాంటి సెంటర్లో న్యాచురల్గా అంటే సహజంగా Master CVV గారి ఎనర్జీస్ ఎప్పుడు రిసెప్టివిటీ అంటే కావాలి, తీసుకోవాలి అని ఆ ఒక భావన ఉండి వచ్చి కూర్చుంటే ప్రార్థనలో తప్పకుండా ఆ మాస్టర్ గారి ఎనర్జీస్ అందరికీ అందుతాయి. అమ్మగారు కొంతమంది అంటే చనిపోయేవారు కూడా వారిని మని పునర్జీవితం చేశారు అని కొన్ని చాలా సందర్భాలు ఉన్నాయని అన్నారు మూర్తి గారు.
సో మన CVV యోగంలో you can raise the dead అంటారు. అది మాస్టర్ గారి అష్యూరెన్స్. 6 కాంట్రాక్ట్స్లో you can raise the dead అనేది ఒక కాంట్రాక్ట్. కానీ అందరూ ఎందుకు చేయలేకపోతున్నారు అంటే మనకి ఇంకా లింక్ దొరకలేదు. కొంతమందికి దొరికింది, కొంతమందికి దొరకలేదు. కొందరు ప్రాణ ట్రీట్ చేశారు, కొంతమంది యోగా టీచ్ చేశారు, కొంతమంది యోగాన్ని ప్రసారం చేస్తూ ఈ యోగాన్ని విస్తృతంగా వ్యాపించేటట్టుగా చేసేవాళ్ళు, వాళ్ళలో యోగా టీచ్ ప్రిన్సిపల్ పనిచేస్తూ ఉంది. ట్రీట్మెంట్స్ మీద ఆధారపడి ఈ రోగాలను బాగా చేసేవాళ్ళు అక్కడ ప్రాణ ట్రీట్ పనిచేస్తుంది. సో రెండు ఒక చోట ఉన్నాయి అంటే మనకు ఎంఎన్ గారు ఒక ఉదాహరణ. ఆయన కేంద్రంలో వేలాది మంది రోగార్తులు వచ్చేవాళ్ళు. అది కాకుండా ఆయన ఈ యోగాన్ని ఈ ప్రాంతంలో నియర్ బై అంటే బాగా వ్యాప్తి చెందేట చేసే ఆయన చాలా ఇన్స్ట్రుమెంటల్. దాదాపు 2000 మందికి ఆయన ఇనిషియేషన్ ఇచ్చారు. రెండోది మన ఈ యోగం యొక్క ప్రథమోద్దేశం ఏమంటే అటైనింగ్ ఫిజికల్ ఇమ్మార్టాలిటీ అంటాం. ఫిజికల్ ఇమ్మార్టాలిటీ అంటే ఈ మనం పొందిన శరీరం ఇలానే ఉంటుందా అంటే కాదు. దాన్ని ఈథరిక్ డబుల్ అంటారు. ఈ ఫిజికల్ బాడీ మాదిరిగా ఇంకొకటి ఉంది, దాన్ని ఈథరిక్ బాడీ అంటారు. అది మన కంటికి కనబడదు, అంటే యోగులకైతే కనిపిస్తుంది. ఆ ఈథరిక్ బాడీని మనం బాగా స్ట్రాంగ్ చేసుకొని ఈ ఫిజికల్ బాడీని వదిలేసేయాలి. ఎందుకంటే పంచభూతములతో తయారైన ఈ శరీరము ఎప్పటికైనా పంచభూతాల్లో కలిసిపోవాల్సిందే. ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటే ఎక్స్పైరీ డేట్ కూడా ఉండాలి. సో అలాగా ఈ ఫిజికల్ బాడీ అనేది శాశ్వతంగా ఉండదు. ఈ ఫిజికల్ బాడీ మాదిరిగా ఇదే రకంగా ఉండే ఈథరిక్ బాడీని మనము గట్టిపరచుకోవాలి. అది ఎందుకు మనకి ఇంకా గట్టి కావాలి, ఆ ప్రాసెస్ ఏమి అంటే మనకు ఈ ప్లెంటీ ఆఫ్ ప్రాణ అనేది మనకు రెగ్యులర్గా రావాలి. మనలో ప్రాణ అనేది ఉంది ఆల్రెడీ, it is there. తర్వాత రెండోది, మనము ప్రకృతి నుంచి కూడా కొన్ని శక్తులు తీసుకుంటూ ఉన్నాం. కానీ మనలో జరిగే ఏం ఫిజియలాజికల్ ప్రాసెస్ అంటాం, జీర్ణక్రియ కానీ ఇంకో క్రియ కానీ అవన్నిటికీ ఎనర్జీ కావాలి, శక్తి కావాలి. ఆ శక్తి మనకు తక్కువగా ఉండడం వలన ఈ మన శరీరంలో జరిగే క్రియలకే ఆ శక్తి తక్కువ వస్తూ ఉంది, అంటే షార్టేజ్. దాని నుంచి ఏమవుతా ఉందంటే మనలో ఈ డీకే, డిసీజ్, తర్వాత డెత్ అనేది మనకు అవుతూ ఉన్నాయి. సో మనకు చాలా ఎక్కువ ప్రమాణంలో మనకు ప్లెంటీ ఆఫ్ ప్రాణ రావాలి. దానికి మాస్టర్ గారు మాస్టర్ CVV నమస్కారం అనే లింక్ అంటే కీ, ఆ కీ ఇచ్చారు. ఈ కీతో ఓపెన్ చేస్తే మనం ఆ శబ్దం పలకంగానే, మాస్టర్ CVV నమస్కారం అని పలకంగానే ఆ శబ్ద తరంగాలు ఆది బ్రహ్మ లేదా సాక్షాత్ పరబ్రహ్మ దగ్గర పోయి టచ్ అయ్యి మరి వాపస్ వచ్చేటప్పుడు అవి శక్తి తరంగాలుగా వచ్చి మన ఈథరిక్ బాడీలో ప్రవేశించి మన ఈథరిక్ బాడీని స్ట్రాంగ్ చేస్తుంది. ఎప్పుడైతే ప్లెంటీ ఆఫ్ ప్రాణ మనకు రోజు ఎంత నెసెసిటీ ఉందో దానికన్నా ఎక్కువగా ఎప్పుడు వచ్చే ప్రారంభమవుతుందో అప్పుడు మన బాడీలో రిపేర్ జరుగుతుంది. దాన్నే మనము రెక్టిఫికేషన్ అంటాం. So please rectify and develop my systems అని రోజు అపీల్ చేస్తాం. సో మనకు ఉన్న ఈ ఫిజికల్ బాడీ అంటే ఈ మోడల్ అనేది ఫిజికల్ ఇమ్మార్టాలిటీకి సూటబుల్గా లేదు. అందుకే న్యూ మోడల్ అన్నారు. న్యూ మోడల్ పిట్యూటరీ రెగ్యులేషన్స్, ఈ వలిడియర్ థర్డ్ నేమ్ చెప్పారు మాస్టర్ CVV గారు. దాన్ని చేయడం వల్ల మనకు న్యూ మోడల్ అది అనేది ఒకటి తయారయ్యి అది పర్మనెంట్గా అంటే శాశ్వతంగా ఉండేటట్టుగా తయారు చేస్తానని మాస్టర్ గారు అష్యూరెన్స్. మరి మనం ఇంత పెద్ద ప్రాసెస్ కావాలి అంటే మనం ఏం చేయాలి అంటే రెండు పూటల ప్రార్థన చేసుకోవాలి. సర్వ ప్రయోజనములకు ప్రార్థన ఒకటియే చాలును అన్నారు. సో ప్రార్థన చేసుకుని సంపూర్ణ భారాన్ని మనము మాస్టర్ గారికి వదిలేసి ఆయన ఇచ్చినట్టుగా గైడెన్స్ చెప్తారు. ఒకసారి నా పేరు ఉచ్చరించగానే నేను నీలో ప్రవేశిస్తాను, నీలో ఉండి నీకు వలయ సహాయమును నేను అందిస్తాను అనే ఒక ప్రామిస్ ఆయన చేశారు. కాబట్టి మనం అంతర్ముఖంగా ఎప్పుడైతే చూడగలుగుతామో, అంతర్వాణి ఆయన చెప్పే మాటని శ్రద్ధగా మనం ఎప్పుడు వినగలుగుతామో అప్పుడు మనము ఈ యోగ మార్గంలో ముందుకు పోవడానికి, ఈ ఫిజికల్ ఇమ్మార్టాలిటీ సాధించడానికి చాలా సులభంగా ఉంటుంది. ఇంతో చెప్పి ధన్యవాదములు. Thank you for the all.